Hi friends, welcome to my channel. ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇది నా ఫస్ట్ vlog. ugadi ఎలా జరుపుకున్నానో చూసేయండి.
మొక్కల్ని చూస్తే చాలండి ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఆ ఫ్లవర్స్ కానీ, ఆ మొక్కలు బడ్స్ కానీ అవి చూస్తే పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. నాకైతే మొక్కలంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈమేంటి పొద్దాక మొక్కలు మొక్కలు అంటుంది అనుకుంటున్నారా? మొక్కలు ఉంటేనే అండి ఆక్సిజన్ వచ్చేది మనకి. ఈ రోజు చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, అందుకే చూపిస్తున్నా మీకు కూడా. హైట్కి గుమ్మానికి ఏమైనా సంబంధం ఉందా? చాలా కష్టపడిపోతున్నాను పెట్టడానికి. ఫైనల్గా అయితే పెట్టేశాను. అసలు గుమ్మానికి మామిడాకులు వేపాకులు ఎందుకు పెడతారో తెలుసా? నాకు తెలిసింది నేను చెప్తాను. మామిడాకులు అనేవి తొందరగా ఎండిపోవు, ఇవి ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. తొందరగా ఎండిపోవు కాబట్టి మన పూర్వీకులు గుమ్మానికి ఇలా కట్టేవాళ్ళు అనమాట. అలా చాలా రోజులు ఉండేవి. అండ్ నేను ఇక్కడ పాయసం రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను ugadi పచ్చడి కోసం మామిడికాయ అయితే కట్ చేస్తున్నాను. నాకు ugadi పచ్చడి అంటే చాలా ఇష్టం. మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ రోజు తింటాను. మీకు కూడా ఇష్టమా? నాలానే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారా? ఇక్కడైతే ముగ్గు వేయడం స్టార్ట్ చేసేసాను. నాకు వచ్చిందే ఒక ముగ్గు అండి, అది కూడా చిన్న ముగ్గు అనమాట. చూసి నవ్వుకోకండి నా ముగ్గును చూసి. ఏంటో అండి, ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ముగ్గు మాత్రం మనకి రాదు. మనకి ఎలాగో పెద్ద ముగ్గులు రావు కాబట్టి ఇంకా మా మమ్మీ అయితే పెద్ద ముగ్గులు వేసేస్తున్నారు. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ పూజ గదంతా డెకరేట్ చేసేసాను. తర్వాత నేను చేసిన పాయసం అను ugadi పచ్చడి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. వ్యూవర్స్ అందరికీ హారతి అండ్ నాకు కూడా హారతి అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది. బయట కృష్ణుడికి పూజ చేస్తున్నాను అనమాట. తర్వాత తులసి కోటకి పూజ చేస్తున్నాను. ఫ్లవర్స్తో అంతా డెకరేట్ చేస్తున్నాను.
ఇంకా మొత్తానికి పూజ అయితే అయిపోయింది. తులసి కోట దగ్గర, కృష్ణుడి దగ్గర, ఇంట్లో మొత్తం పూజ అయిపోయింది. ugadi పచ్చడి అయితే టై- టేస్ట్ చేసేసాను.
అయితే మామిడికాయ తొక్కు పచ్చడి చేస్తుంది అనమాట. మీకు కూడా చూపిస్తా ఎలా చేయాలో. ఫస్ట్ ఒక మామిడికాయ తీసుకోండి అండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పప్పులోకి అయితే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మామిడికాయ పుల్లగా ఉందా లేదా అని టెస్ట్ చేస్తున్నాను.
మ్మ్.
పుల్లగే ఉంది. ఇది చాలా చిన్న ప్రాసెసే అనమాట. ముక్కలు వేసేసుకొని కారం, ఉప్పు వేసేసి దంచుకోవాలి. ఇంకా బాగా దంచుకున్నాక తాలింపు అయితే వేసేయాలి. ఫస్ట్ ఆయిల్, తర్వాత పోపు దినుసులు, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ కరివేపాకు వేసేసి తాలింపు వేసేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆహా, సూపర్ ఉందండి స్మెల్ అయితే. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు కూడా నోరు ఊరుతుంది. నేను ఇంకా లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలో ఇంకా కలిపేసుకొని అయితే తినేస్తున్నాను.
ఉంది కదా! మీరు
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా ఫుల్గా తినేసాను అనమాట.
ఇంది.
అంతే అండి నా ugadi vlog.
కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. For watching. Bye.